ఇది sabarimala ayyappaswamy గురించి థర్డ్ పార్ట్ అండి అండ్ ఫైనల్ పార్ట్. ముందు పార్ట్లో చెప్పా కదా వావర్ స్వామి అని చెప్పి. అలా దారిలో అయ్యప్ప స్వామి వెళ్తుండగా మహిషి అనే రాక్షసి అయ్యప్ప స్వామి ఎదురుపడుతుంది. అయ్యప్పకి గమ్యం చేరుకున్నాడు. ఎందుకంటే మహిషిని వధించడం కోసమే ఈ 12 ఏళ్ళు ఎదురు చూశాడు స్వామి. మహిషితో యుద్ధం చేసి ఆఖరిగా మహిషిని వరించి రుద్రతాండవం చేస్తారు. అక్కడ చనిపోయిన మహిషి శరీరం నుంచి దేవకన్య జన్మిస్తుంది. తనే మాలికాపురత్తమ్మ. తన మణికంఠుడి వీరత్వాన్ని మెచ్చి అయ్యప్పని ఎలాగైనా వివాహం చేసుకోవాలి అనుకుంటుంది. దానికి స్వామి ఒప్పుకోడు. దానికి మాలికాపురత్తమ్మ కూడా ఒప్పుకోదు. ఎలాగైనా చేసుకోవాలనుకుంటుంది. దానికి అయ్యప్ప స్వామి ఒక షరతు, నాకు ఎప్పుడైతే కన్యస్వాములు నన్ను దర్శించుకోవడానికి రారో అప్పుడే నేను నిన్ను వివాహం చేసుకుంటాను అంటారు. అందుకే కన్యస్వాములు ముందుగా మాలికాపురత్తమ్మను దర్శించుకున్న తర్వాతే అయ్యప్ప స్వామి దగ్గరికి వస్తారు. ఇప్పటికీ మాలికాపురత్తమ్మ అక్కడే ఉంది. మహిషిని సంహరించిన తర్వాత దేవతలు అయ్యప్ప స్వామి దగ్గరికి వచ్చి ఆశీర్వదిస్తారు. దేవతా స్వరూపులు ఇంద్రుడు అందరూ ఆశీర్వదిస్తారు. కానీ స్వామికి రాజ్యంకి వెళ్ళాలని అప్పుడే గుర్తొస్తుంది. అదే సమయంలో ఇంద్రుడు ఆడపులిగా మారి అయ్యప్ప స్వామికి వాహనం అవుతారు. మిగతా దేవతలు కూడా పులులుగా మారతారు. అయ్యప్ప స్వామితో కలిసి వెళ్తారు. అయ్యప్ప స్వామి రాజ్యానికి చేరుకున్నాక అక్కడ రాజ్యంలో రాజుతో మాట్లాడతారు. నాన్న, పులులను తీసుకొచ్చా, పాలు తీసుకోండి అనగా, లేదు బాబు, తలనొప్పి తగ్గిపోయింది, ఇప్పుడు అవసరం లేదు అని అంటాడు. ఇంకా మణికంఠుడు అనుకుంటాడు, ఇక్కడ నేను వచ్చిన పని ముగిసింది, ఇక నేను కైలాసానికి వెళ్ళాలి అని చెప్పి మణికంఠ స్వామి అనుకుంటాడు. ఇంతలో ఆ సాధువు రాజు దగ్గరకు వచ్చి, నేను చెప్పాను కదా 12 సంవత్సరాల తర్వాత ఇతడెవడో తెలుస్తుంది అని చెప్పి అంటాడు. ఇంతలో అయ్యప్ప స్వామి కైలాసానికి వెళ్ళిపోతారు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for watching.